నీ మీద కీర్తనల్ నిత్యగానము చేసి రమ్యముందింప నారదుడగాను సావధానముగ నీ చరణ పంకజ సేవ సల్పి మెప్పింపంగ శబరిగాను బాల్యమప్పటి నుండి భక్తి నీ అందున కలుగను ప్రహ్లాద ఘనుడగాను ఘనముగా నీ మీద గ్రంథముల్ కల్పించి వినుతి సేయగ వ్యాసమునిగాను సాధుడను మూర్ఖమతి మనుష్యాధముడను హీనుడను జుమ్మి నీవె నన్నేలుకొనుము. భూషణ వికాస శ్రీధర్మ పుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఓ లక్ష్మీపతి, నిత్య స్వరార్చన చేసి రంజింప నారద మహర్షిని కాను. మానస మందిరములో శ్రీరాముణ్ణి నిలిపి కొలిచే శబరిలా నిన్ను సేవించలేను. ఆనంద సంభరిత ఆహ్లాద మానస చరితుడైన ప్రహ్లాదుని వంటి.